తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామ పంచాయతీ పరిధిలో మెయిన్ రోడ్డు యానం వంతెన పక్కన జిల్లా పరిషత్కు చెందిన సర్వే నెంబర్ ముప్పై ఆరు బై మూడులో ఎనభై ఐదు సెంట్ల స్థలమును ఇరవై ఏడు మంది ఆక్రమించారని, దీనిపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
ఈరోజు ఇదంతా చూసినట్లయితే ఒకసారి చూడండి ఇదంతానే. ఓకే, ఇదంతా కూడా జార్జిపేటలో జిల్లా పరిషత్కు సంబంధించి ఎనభై ఎనిమిది సెంట్లు. ఇదంతా కూడా ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వచ్చి కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇది ఆక్రమించడం జరిగింది. స్థానికులకు ఎటువంటి సంబంధం లేకుండా, కనీసం పంచాయతీకి కూడా సంబంధం లేకుండా ఈ సొమ్మునంతటి కూడా ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వచ్చి వాళ్ళందరూ కూడా జిల్లా పరిషత్ సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అడిగి దీని యొక్క వివరాలు తెలుసుకుందాం. భూమి కాదండి, ఇదంతా కూడా ఆక్రమణ అయినట్టుగా మా దృష్టికి వచ్చింది. ఇది ఏ విధంగా ఆక్రమణ అయిందో ఒకసారి మీరు చెప్పండి.
రెండు వేల పది నుంచి ఇది జిల్లా పరిషత్ భూమి. అప్పట్లో ఆర్డీఓ రెవెన్యూ డివిజనల్ అధికారి అయినటువంటి రేఖారాణి గారు కూడా వచ్చి ఇది జిల్లా పరిషత్ భూమి అని చెప్పడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఈ లోకల్ పీపుల్ కాకుండా యానం ఇక్కడ జాజిపేటలో ఓట్లు లేనటువంటి యానం ప్రజలు ఇక్కడ ఈ షాపులన్నీ ఆక్యుపై చేసి ఇన్ని సంవత్సరాలుగా వారు అనుభవిస్తున్నారు. తర్వాత షాపు అద్దె ఒకటే వచ్చి పా పాతిక వేలు. తర్వాత వాళ్ళకి నచ్చిందంటే ఒక్కొక్క షాపు కూడా పాతిక లక్షలు ముప్పై లక్షలు పెట్టి అమ్ముకొని అలా అలా చేతులు మారిపోతున్నాయి. ఈ యొక్క డబ్బులు మరి పంచాయతీకి కానీ జిల్లా పరిషత్ కానీ గవర్నమెంట్ కానీ ఏ విధమైనటువంటి ఆదాయం రావట్లేదు. మరి జార్జిపేటలో ఎస్పెషల్లీ ఎమ్మెల్కే నగర్లో ఈ యొక్క ఎంతో నిరుపేదలైనటువంటి ప్రజలు ఉన్నారు. వారికి గవర్నమెంట్ తరఫున ఇది హ్యాండ్ అవుట్ చేసుకుని ఆ నిరుపేదలైనటువంటి ఆ ఎమ్మెల్కే నగరు జార్జిపేటలో ఉండేటటువంటి నిరుపేదలకి అప్పగించి వారి యొక్క జీవితాలని మెరుగు మెరుగుపరిచేటట్టు గవర్నమెంట్ ఆ పై అధికారులు జిల్లా కలెక్టరు అందరూ కూడా చొరవ తీసుకుని ముందుకు వెళ్ళాలని నేను మనసారా.
అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన మరో వ్యక్తిని అడిగి దీని యొక్క వివరాలు మనం తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు పల్లె అర్జున్ రావు అండి.
సార్, ఇదంతా కూడా జిల్లా పరిషత్ సంబంధించి భూమి అనేసి అనేసి అని చెప్తున్నారు. అదేవిధంగా కొన్న షాపులన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి దీన్ని ఆక్యుపై చేసుకుని ప్రభుత్వానికి చెందవలసిన సొమ్మును అంతటిని కూడా దుర్వినియోగం చేసుకుంటారని చేసుకున్నారని చెప్పి అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇది ఇది భూమి అండి, రోడ్డు చేర్చి అనుకూలంగా ఉన్నదండి. ఇది అనుకూలంగా ఉంటే గ్రామస్తులందరూ ఉన్నా కానీ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ మెయిన్ రోడ్డు చేర్చడం వల్ల ఒక్కొక్కరు సగం తలకు కొంత తలకు కొంత ఆక్రమించేయడం జరిగిందండి. ఇది ఆక్రమించేసి ఏదో బతుకుతున్నారనుకుంటే దీని రోజునాడికి చినుకు చినుకు గాలివాన కింద అయ్యేది. ఇవాళ లక్ష ఇది కోటలో భూమి అండి. ఇది కోటలో సంపాదన ఉంది ఇక్కడ. ఇది ఒక్కొక్కరు ఆక్రమించుకున్న వాళ్ళు వ్యాపారం మానేసి ఇంకొకరికి అధికంగా అద్దెలు వచ్చేస్తున్నాయని వేల మీద అద్దెలు ఇస్తున్నారు, లక్షల మీద అమ్ముకుంటున్నారండి ఇవాళ భూములండి. ఏ సొంత భూముల్లాగా ఎటువంటి గవర్నమెంట్కి ఆదాయం లేకుండా, ఎటువంటి రిజిస్ట్రేషన్ కానీ ఏమి కానీ లేకుండా లక్షల మీద ఒకటి ముప్పై లక్షలు, ఒకటి ఇరవై ఎనిమిది లక్షలు, ఒకటి తొంభై లక్షలు, అలాగే లక్షలు పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ చేసుకునేది. గవర్నమెంట్కి ఆదాయం లేకుండా మంచి బిజినెస్ జరుగుతుంది. ఇది ఈ మెయిన్ రోడ్డు ఉండడం వల్ల ఇక్కడ వ్యాపారం అంతా కూడా ఇక్కడ మొత్తం ఈ యానం ఎంత ఊరు అంత ఊరు కూడా ఇక్కడికి వచ్చి ఆంధ్రలోని జార్జిపేట చేర్చిన ఈ భూమిలోనే వ్యాపారం ఎక్కువ ఉందండి. ప్రతి మార్కెట్ కూడా ఇక్కడ ఉందండి. దాని మీద ఇది ఎలా లక్షల్లోని అద్దెలు ఉన్నాయి, హోటళ్ళు అమ్మకాలు కూడా ఉన్నాయండి. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు స్థిరంగా ఉన్న వాళ్ళు ఒక్కరు లేరండి. ఇక్కడ అందరూ కూడా బయట నుంచి వచ్చిన తప్ప ఈ ఊరి వారు ఒక్కరు కూడా లేరండి. అయితే మేము ఏంటంటే ఈ ఊర్లో మా పక్కన ఆనుకుని ఉన్న జార్జిపేట అమ్మక నగర్ అండి. అయితే మేము ఆనుకుని ఉన్నా కానీ మేము యానం ఊళ్ళోకి వెళ్ళి వేలుకి వేలు అద్దెలిచ్చి ఇవాళ షాపులు అక్కడ మెయింటైన్ ఏదో చిన్న చిన్న షాపు, జోల్ షాప్ అను, సీట్ కవర్ల షాప్ అను, వెల్డింగ్ షాప్ అను, చిన్న కొట్టను, కొరియర్ ఏదో చిన్న చిన్న షాపులు మెయింటైన్ చేస్తూ అక్కడ వేలకు వేలు మేము వదిలిస్తున్నామండి. ఇవాళ అటువంటిది గవర్నమెంట్ వారు స్పందించి దీని మీద దీనికి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఈ నిరుపేద మేము అట్టడుగున మేము అద్దెలు కట్టుకోలేక బాధపడుతున్న వాళ్ళకి అద్దెలు ఇచ్చి మా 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 ఎస్సీలందరూ కొంత ఆదుకుని మాకు ఉపాధి కల్పించవుతుందని గవర్నమెంట్ వారిని విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నామండి.
అవసరం ఉండే నేను తాళ్ళరేవు మండలం కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం కన్వీనర్ను. అయితే మాది జార్జిపేటే. అయితే నాకు తెలిసినంత ప్రకారంగా ఈ జార్జిపేట గ్రామంలో జిల్లా పరిషత్ భూమి ముప్పై ఆరు బై త్రీలో ఎనభై ఐదు సెంట్ల భూమి ఉండడం జరిగింది. ఈ ఎనభై ఐదు సెంట్ల భూమిని కూడా కొంతమంది ఆక్యుపై చేశారండి. అయితే ఈ భూమి ఆక్యుపై చేయడంతో ఇది జిల్లా పరిషత్ భూమి అని తెలియడంతో మేము గత ప్రభు గతంలో ఎంపీడీఓ గారికి ఫిర్యాదు చేశాం, నాతి పెగసరావు గారికి. ఆయన ఫిర్యాదు చేయగానే స్పందించి మరి దీనిపై విచారణ చేశారు. ఆ విచారణలో ఆయన చేయగా ఈ జిల్లా పరిషత్ భూములని ఆయనకి నిర్ధారించారు. అంతేకాదు ఆయన పై అధికార పై అధికారులకు తెలియపరిచి ఈ జిల్లా పరిషత్ ఆక్యుపై చేసిన వారందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు ఇవ్వడం కూడా జరిగిన తర్వాత ఈ జిల్లా పరిషత్ భూముల్ని మీరు తక్షణ వారం రోజులు ఖాళీ చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ
అదేవిధంగా ఈ జిల్లా పరిషత్ భూమి అంతా కూడా ఆక్రమించుకున్నారని తెలిసిన వెంటనే వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు టేకుమూడి ఈశ్వరరావు గారు వచ్చారు. ఆయన అడిగి దీని యొక్క వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇదంతా కూడా ఆక్యుపై చేసినట్టుగా జిల్లా పరిషత్ సంబంధించి ఇదంతా కూడా ఆక్యుపై అయినట్లుగా గ్రామస్తులు చెప్తున్నారు. దీనికి సంబంధించి మీ యొక్క ఉద్దేశం చెప్పండి సార్. సార్
నా పేరు టేకుముడి ఈశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. నేను తాళ్ళరేవులోనే ఉంటాను. అయితే ఈ జిల్లా పరిషత్ భూమి సమస్య గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఇక్కడ నాకు తెలిసి ముప్పై ఆరు బై మూడు సర్వే నంబర్లో ఎనభై ఐదు సెంట్లు జిల్లా పరిషత్ భూమి ఉందని ఆ భూమిని ఆక్రమించుకుని కొంతమంది అనాధికారికంగా షాపులు కట్టుకుని వాళ్ళు వ్యాపారాలు చేసుకుని డబ్బులు గడిస్తూ ఉన్నారు. కానీ అది పంచాయతీకి కానీ జిల్లా పరిషత్తుకి కానీ ఏ విధమైనటువంటి ఆదాయం లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా అనేక సార్లు గ్రామస్తులు దీని మీద ఫిర్యాదు చేస్తే అధికారులు వచ్చి ఇది జిల్లా పరిషత్ భూమి అని తేల్చి ఆ షాపుల్ని, అనాథరైజ్డ్ ఉన్న షాపుల్ని రిమూవ్ చేయమని చెప్పేసి నోటీసులు ఇచ్చినా ఇప్పటికీ ఆ పని జరగలేదంటే అటు డిపార్ట్మెంటు ఖచ్చితంగా లేదా, లేదు రాజకీయంగా ఏమైనా ఒత్తిళ్లు తెచ్చి దీన్ని నీరు గారుస్తున్నారా అనేది ఈ రోజున మనకు ప్రశ్నార్థకంగా మిగిలి మిగులుతుంది. కాబట్టి ఏమైనా సరే.